బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
కోరుకొండ మండలం బూరుగుపూడి సొసైటీ త్రిసభ్య కమిటీ చైర్మన్ కంటే కేశవరావు, బాలిన పెద్ద వెంకటేశ్వర్లు, ఎర్రంశెట్టి వీరబాబు రైతుల ఆధ్వర్యంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రైతాంగానికి చేస్తున్న సేవలకు కృతజ్ఞతగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, రోడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, ఎంపీ పురంధేశ్వరి ఫ్లెక్సీలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు అడపా శ్రీనివాసరావు, మాజీ సర్పంచులు బుడ్డిగ వీర వెంకట సత్యనారాయణమూర్తి, పోలేపల్లి రామారావు, చిటికిని భాస్కర్రావు, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గండి విజయ్ కుమార్, పలువురు రైతులు పాల్గొన్నారు.
ఎన్డీఏ కూటమి నాయకత్వంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిసి ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించాలి, రైతులను బాగు చేయాలనేటువంటి సంకల్పం చొప్పున వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల మేము సుభిక్షంగా ఉన్నాం. మాకు యూరియా కొరత అనేటువంటిది కృత్రిమమైనటువంటిదే తప్ప అది శాశ్వతంగా ఎప్పుడూ కూడా యూరియా అనేటువంటిది కొరత రాదు, రానివ్వరు. ఆ నమ్మకం మా నాయకత్వం మీద మాకుంది. తప్పనిసరిగా ఈ కృత్రిమమైనటువంటి కొరతని మరి దాటడానికి ప్రయత్నాలు తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా ప్రభుత్వం వారు తీసుకున్నారు. మరి మా గ్రామానికి, ఈ సొసైటీకి గతంలో ఎప్పుడూ లేనంత ఎక్కువ యూరియా అయినప్పటికీ కూడా ఇంకా తక్కువ వచ్చింది యూరియా, ఇంకా లేదు లేదు అంటే కారణం ఏంటంటే మా రైతులకి, మా సొసైటీ పరిధిలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రతి ఎకరానికి కూడా యూరియా ఇచ్చాం కాబట్టి వేసుకున్నారు. మరి అదేవిధంగా మరి మా గ్రామాల్లో ఈ సొసైటీకి సంబంధించినటువంటి గ్రామాలే కాకుండా మాకు అదనంగా బుచ్చంపేట నుంచి లేకపోతే ఇతర గ్రామాల నుంచి కూడా వచ్చిన రైతులకు కూడా మేము కొంత సరఫరా చేసామండి యూరియాని. ఏమాత్రం కూడా తేడా లేదండి. మా మీద ఎవరో కూడా సానుభూతి వర్షం కురిపించి మా మీద సానుభూతి చూపించక్కర్లేదు. మాకు ప్రభుత్వం ఏమి తేడా చేయలేదు. రైతులందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నాం తెలియజేయడానికి మేము ఇవాళ పాలాభిషేకం చేసామండి. ఇవాళ విజయోత్సవం జరుపుకుంటున్నామండి అనంతపురంలో. ఇవాళ నభూత భవిష్యత్తు అన్నట్టుగా మీటింగ్ జరుగుతుంది అక్కడ. మేము సూపర్ హిట్ అనేటువంటిది మేము వచ్చినటువంటి 15 నెలల్లోనే అన్ని రకాలైనటువంటి హామీలను కూడా నెరవేర్చడానికి ప్రభుత్వం ఎలా కృషి చేసిందో మీకు అందరికి కూడా తెలుసు. చేసినటువంటి పనులన్నీ మర్చిపోయి ఎక్కడో కొండందేవి ఎలకను పట్టినట్టుగా ఈ ఎలకని ఈ యూరియా అనేటువంటి భూషణ్ చూపెట్టి ఎవరైనా లబ్ధి పొందారు కూడా చేసే అవుతుందండి.
ఇవాళ రైతులు ఎన్డీఏ కూటమి నుంచి అలాగే గ్రామంలో ఉన్న పార్టీలకు సంబంధం లేకుండా కూడా రైతులు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఏదవుతుందో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి బత్తుల బలరామకృష్ణ గారికి, అలాగే రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి అందరూ కూడా వచ్చి ఇవాళ పాలాభిషేకం చేసుకుని మా బూరుగుపూడిలో మాకు రైతులందరూ కూడా మేము అంతా కూడా అన్ని రకాలుగా లబ్ధి పొందాం అని తెలియజేయడం చాలా సంతోషంగా ఉంది. అది కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో పనిచేయడం. అలా కాకుండా ఈరోజు ఏమవుతుందో గత ప్రభుత్వం చూసుకున్నట్లయితే కనుక జగన్మోహన్ రెడ్డి ఏదవుతుందో ఆ రోజు కేసులకు భయపడి ఇవాళ ప్రధానమంత్రిని కూడా ఎదిరించలేక యూరియా కూడా తేలేని దౌర్భాగ్యస్థితిలో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఇవాళ సాక్షాత్తు చంద్రబాబు ఒక్క ఫోను నడ్డా గారికి ఫోన్ చేస్తున్న ఇమీడియట్గా షిప్ ద్వారా ఇవాళ వైజాగ్ కానీ కాకినాడ పోర్టు కానీ వేల టన్నులు వచ్చి ఇవాళ రైతులకి సుభిక్షంగా అన్ని చోట్లకి ప్రతి గ్రామానికి యూరియాను అందించి వాళ్ళ రాష్ట్రం యొక్క గొప్పదనాన్ని తెలియపరిచినటువంటి వ్యక్తి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి ఒక రైతుగా నేను చెప్పదలుచుకున్నాను. ఖచ్చితంగా ఈ కొరత ఇంకా ఇట్టి బస్సులో ఉండదు. 5 సంవత్సరాలు కూడా రైతును ఆదుకునే విధానంగా కూడా ఎన్డీఏ ప్రభుత్వం ముందుకుంటుంది. అలాగే అన్ని రకాలుగా కూడా ముందున్న ప్రభుత్వాన్ని గొప్ప అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తాం. ఇలాగ అనుభవించినట్టు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో కూడా మేమందరం ఉండడం కూడా చాలా సంతోషంగా భావిస్తూ ఈ పాలాభిషేకానికి మేమందరం పాల్గొనడం కూడా చాలా సంతోషంగా భావిస్తాం.